నమస్తే అండి, నేను మీ Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని మన ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం అండి. బాలికల దినోత్సవాన్ని వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలామంది పోస్ట్ చేస్తున్నారండి. జాతీయ బాలికల దినోత్సవం అని చెప్పి, శుభాకాంక్షలు అని చెప్పి. అసలు ఒక్కసారి వ్యక్తి మన మనసుతో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఒక ఆడదాన్ని ఇలా విషెస్ చెప్తున్నారు తప్ప ఏదో పండక్కి హ్యాపీ న్యూ ఇయర్, జనవరి నెలకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినట్లు, పండక్కి పొంగల్ హ్యాపీ పొంగల్ చెప్పినట్టు, అలాగా జయంతి వర్ధంతి మహనీయులు, దేశ మహనీయులు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళని వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాం తప్ప ఆచరణలో పెట్టట్లే. సో అది ఇంకో వీడియోలో టాపిక్లో చెప్పుకుందాం. ఈరోజు మహిళల గురించి చెప్పుకుందామండి. మహిళల గురించి మనం చెప్పుకోవడమే తప్ప ఎంత నీచంగా ఇది అవుతుందంటే చివరికి వాళ్ళని పరిస్థితి ఎలా ఉందంటే తిట్టడం కొట్టడం దగ్గర వదిలేసి ఇప్పుడు చంపేసేదాకా వచ్చిందండి. మొన్న కలకత్తాలో పట్టపగలే ఒక లేడీ డాక్టర్ని మానభంగం చేసి చంపేశారని చెప్పి అన్నారండి. ఒక 3 రోజుల క్రితమే ఒక ఆవిడ్ని, వాళ్ళ ఆవిడ్ని కొంచెం ముక్కలు ముక్కలు కింద చేసి, ఇది మిక్సీలో పెట్టి ఏదో పౌడర్ కింద చేసి చెరువులో కలిపేశారని చెప్పి అన్నారండి. అది అనుమానంతో చేసేదని చెప్పి కొంతమంది అంటున్నారు, లేకపోతే పుట్టింటికి పంపించట్లేదని కూడా అంటున్నారండి. నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు, అవసరమైతే ఆ అమ్మాయిని ఏదో ఒకటి చెప్పి వాళ్ళ ఇంట్లో చెప్పి మార్చుకోవడము, లేకపోతే వాళ్ళ పద్ధతి బాబతి మార్చుకోవడం, లేకపోతే చివరాకులకి ఇది లేకపోతే వదిలేయాలి. అంతేగాని అమ్మాయిని చంపేయడం అని, అసలు చంపేయడం అనే కిరాతకమైన ఆలోచన ఎలా వస్తుందో అసలు అర్థం అవ్వట్లే. అలాగే ప్రతిరోజు వాళ్ళ మీద లైంగిక దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో చేసే క్రమంలో దేశంలో ఎక్కడొక చోట, మన రాష్ట్రంలో అయినా దేశంలో ఎక్కడో చోట జరుగుతూనే ఉంటాయి ఇటువంటి. మనం మళ్ళీ వాళ్ళకి విషయం చెప్పడం దినోత్సవం అని చెప్పి అనుకుంటున్నాం. ఒకసారి ఆలోచించండి, మనం ఎందుకు ఆడోళ్ళని మనం నీకు ఇష్టం లేకపోతే లవ్ చేసి కామంతో ఏదో అత్యాచారాలు చేసి చంపేయడం, లేకపోతే బ్లాక్మెయిల్ చేసి ఇచ్చేయడం ఎందుకండి? మనం వాళ్ళకి మనకిచ్చే గౌరవం ఇదేనా? మన ఇంట్లో కూడా ఉంటుంది కదా, తల్లి చెల్లి చెప్తున్నాం కదండి. ఇప్పుడు ఆ వ్యక్తి అంటే నీకు ఇష్టం లేదు, మరి మీరు ఏదో తెగదెంపులు చేసుకుని ఏదో ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళ పుట్టింట్లో 20 సంవత్సరాలు, 15-20 సంవత్సరాలు వాళ్ళ నాన్నగారి దగ్గర అతి గారాబంగా పెరిగి నీకెవరు ముక్కు మొహం తెలియని మీతో పెళ్లి చేసి పంపినందుకు మీరు అదా చంపడమా? ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించి ఈ క్షణికావేశంలో చేసే ఇవన్నీ క్షణికావేశమే. ఇప్పుడు ఎవరిని చంపినా అసలు చంపడం ఏంటండి బాబు, అసలు అర్థమే లేకుండా. అసలు ఆ అమ్మాయి ప్రాణం పోయింది, మళ్ళీ తీసుకురాగలవా? ఇప్పుడు ఏదో ఇష్టం లేదు పంపించేస్తే అది ఒక రోజు, 2 రోజులు, నెల రోజులు, సంవత్సరం అలాగే అయిపోద్ది. ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గరికి, చిన్న పిల్లల్ని కూడా అత్యాచారాలు చేసి చంపేయడం జరుగుతుంది.
అది ఈ వ్యవస్థ అందుకే అంటున్నా, మన మనస్సు, మన బుర్ర కొంచెం చదువుకుంటున్నాం, డిగ్రీలు, పీజీలు, ఎంబీబీఎస్లు, బీఎస్సీలు, పీజీలు, గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు చదువుకుంటున్నాం. చదువుతో పాటు సంస్కారం ఉండాలి. సంస్కారం లేని చదువు ఎందుకండి ఇది? ఎవరితో ఎలా ఉండాలో తెలియదు. చిన్నప్పటి నుంచి ఉండాలి. మనం అసలు ఎవరితో ఏం చేస్తున్నాం? మన ఇంట్లో రేపు పొద్దున మనకి ఒక అమ్మాయి పుట్టొచ్చు, ఇది చేయొచ్చు, మనం కూడా వేరే పెళ్లి చేసి పంపాలి కదా. ఈ వీడియో చూసాను ఒక్కసారి ఆలోచించండి, క్షణికావేశంలో చేయడం కాదు. ఈ వీడియో నేను ఇష్టం అదే నేను కూడా ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ బాలికల మీద, ఆడోళ్ళ మీద ఇకనైనా క్షణికావేశంతో చేసే ఈ దారుణాలు నిలుపుదల అవుతాయని చెప్పి. ఇంకొకటి ఏంటంటే, మన చట్టాలు, ప్రభుత్వం కూడా జరుగుతూనే ఉన్నాయి, రోజు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఏమి చేయలేము. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను, నేను ఏదో ఒకటి తప్పు చేస్తాను, కానీ నా మీద చర్యలు ఉండట్లేదు, సరైన చర్యలు. అందుకని రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కారణం. ఈ వీడియోని ఈ దినోత్సవం గురించి చెప్పుకుంటూ అందరూ ఇకనైనా మహిళల పట్ల అమానుషికంగా ప్రవర్తించకుండా, ఈ నీతులు చెప్పకుండా ఆచరించేవాళ్ళు మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదండి బాబు, ఎందుకు ఇచ్చినాయి ఇవన్నీ? దయచేసి ఇక ముందు ఇక ఇలాంటివి జరగకుండా పునరావృతం కూడా చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.